బొబ్బిలి ఈ పేరు తెలియని తెలుగువాడు అంటే ఎవరు ఉండరు. ఈ బొబ్బిలి పేరు తలుచుకుంటేనే ఒళ్ళు గగురు పుడుచుకుంటారు. ఇప్పటికీ బొబ్బిలి యుద్ధాన్ని తలుచుకుంటే చాలా మంది కళ్ళల్లో రక్త కన్నీరు వస్తుంది. అంత బాధగా ఉంటుంది ఈ బొబ్బిలి యుద్ధం కథ. సో చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి, చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండబోతుంది ఈ వీడియో. బొబ్బిలి యుద్ధం గురించి తెలుసుకునే కంటే ముందు అసలు ఈ బొబ్బిలికి ఆ పేరు ఎలా వచ్చిందో తెలుసుకున్నారండి. బొబ్బిలి పదిహేడవ శతాబ్దంలో ఏర్పడింది. అది పదహారు వందల యాభై రెండో సంవత్సరం. మొహమ్మదీయుల సైన్యాధిపతి షేర్ మొహమ్మద్ కళింగ దేశంపై విజయం సాధించారు. ఆ విజయంలో వెంకటగిరి సంస్థానాధిపతి పెదరాయుడైతే కీలక పాత్ర పోషించడం జరిగింది. ఆ సహాయానికి బదులుగా మొఘలులు పెదరాయుడికి ఏదో ఒక బహుమతి ఇవ్వాలని షేర్ ఖాన్ ద్వారా రాజం ఎస్టేట్స్ అయితే బహుమతిగా ఇచ్చారు. అసలు ఈ షేర్ ఖాన్ ఎవరంటే అప్పటి శ్రీకాకుళం రాజు అని నిజాం సామంత రాజుల్లో ఒక సామంతరాజు. ఈ షేర్ ఖాన్ ద్వారా పెదరాయుడికి అయితే ఎస్టేట్స్ బహుమతిగా దొరికింది. ఆ తర్వాత పెదరాయుడు ఆ ఎస్టేట్స్ లో కోట కట్టించుకుని దానికి పెద్ద పులి అని పేరు పెట్టారు. తర్వాత బెబ్బులి అని, ఆ తర్వాత ఇప్పుడు ప్రజెంట్ పేరున్న బొబ్బిలి అని పేరు పెట్టడం అయితే జరిగింది. ఇది గాయస్ బొబ్బిలి చరిత్ర. నాకు తెలిసి బొబ్బిలి చరిత్ర గురించి తెలియని తెలుగువారు అంటూ ఉండరేమో. ఒకప్పుడు చిన్నపిల్లల్లో ధైర్య సాహసాలు పెంచడానికి పెద్దవాళ్ళు ఈ బొబ్బిలి యుద్ధం కథనే చిన్నపిల్లలకు చెప్పేవారంట. అంటే అప్పట్లో పౌరాణిక నాటకాలు అండ్ హరికథల్లో కూడా ఎక్కువగా ఈ బొబ్బిలి యుద్ధాన్ని అయితే తీసుకొచ్చేవారంట.
Vizianagaram వీరబొబ్బిలి ఇరుగు పొరుగు సంస్థానాలు అటువంటి విజయనగరానికి ప్రక్కలో మల్లిలో ఉంది వీర బొబ్బులి.
ఆ తర్వాత సినిమాల్లో మొట్టమొదట దాసరి నారాయణరావు గారు బొబ్బిలి పులి అనే సినిమా తీశారు. ఆ తర్వాత మీ అందరికీ తెలుసు బొబ్బిలి పులి, బొబ్బిలి సింహం, బొబ్బిలి వంశం, బొబ్బిలి రాజా, ఇలా బొబ్బిలి పేరుతో చాలా సినిమాలు అయితే రావడం జరిగింది. అసలు బొబ్బిలి యుద్ధం ఎలా జరిగింది, ఎవరెవరు పాల్గొన్నారు అంటే ఎవరెవరైతే చనిపోయారో డీటెయిల్ గా తెలుసుకున్నారండి. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తుంటే this is Durga Prasad and Vdp talks channel guys. వీడియోలో మీకు ఎక్కడైనా ఇన్ఫర్మేటివ్ గా అనిపించినా ఆర్ ఎంటర్టైన్మెంట్ గా అనిపించినా ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వీలైతే కొంతమందికి షేర్ చేయండి. ఇంకా కథలోకి వెళ్ళిపోతానండి. మొదట్లో Vizianagaram రాజులు బొబ్బిలి రాజులు చాలా స్నేహపూర్వకంగానే ఉండేవారు. కానీ వీళ్ళిద్దరి మధ్య చిచ్చు రేపట్టింది ఒక కోడి పందెం. కోడి పందెమా అనుకోకండి, పెద్ద పెద్ద యుద్ధాలన్నీ చిన్న వాటి వల్ల జరుగుతాయి అనమాట. మీరు అరవింద సమేత సినిమా చూసే ఉంటారు, ఐదు రూపాయల ఫ్యాక్షన్ గురించి. ఐదు రూపాయల కోసం తల అయితే నరుక్కుంటారు కదా, దాని గురించి పెద్ద ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు మన త్రివిక్రమ్ గారు. మీకు కావాలంటే వెళ్ళి యూట్యూబ్ లో చూసేయండి. ఒక్క కోడి పందెంలోనే కాదు, మల్ల యుద్ధంలో కూడా బొబ్బిలి రాజులు అయితే విజయాన్ని సాధించారు. ఎప్పుడైతే బొబ్బిలి రాజులు విజయాన్ని సాధించారో ఈ బొబ్బిలిలో ఉండే ప్రజలు Vizianagaram రాజుని హేళన చేయడం వల్ల Vizianagaram రాజు చాలా కోపోద్రిక్తుడు అయిపోయాడు అనమాట. ఎలా అయినా బొబ్బిలిని ఓడించాలని, బొబ్బిలిని దెబ్బతీయాలని కొంచెం పగతో అయితే ఉండేవారు. అంటే అప్పట్లో విజయనగరానికి బొబ్బిలికి మధ్య ఒకటే చెరువు ఉండేది అనమాట. ఆ చెరువు ద్వారానే బొబ్బిలి రైతులు అలాగే Vizianagaram రైతులు అయితే వాళ్ళ పంటను అయితే పండించుకునేవారు. సో అలా కూడా బొబ్బిలికి విజయనగరానికి కొంచెం తగాదా ఉండేది. ఇక్కడ మీకు మెయిన్ క్యారెక్టర్స్ అయితే ఇంట్రడ్యూస్ చేయాలి. వాళ్ళు ఎవరంటే బొబ్బిలి రాజు గోపాలకృష్ణ రంగారావు గారు అండ్ వాళ్ళ తమ్ముడు రంగారావు గారు. అలాగే Vizianagaram రాజు విజయరంగ గజపతి రాజు గారు. వీళ్ళు అప్పుడు బొబ్బిలి అండ్ Vizianagaram రాజు అనమాట.
ఆల్రెడీ Vizianagaram రాజు విజయరామ గజపతిరాజు గారు అయితే బొబ్బిలి మీద చాలా కోపంగా ఉన్నారు. ఇంతలో ఏం జరిగిందంటే బొబ్బిలి మరియు పరిసర ప్రాంతాలు అంటే శ్రీకాకుళం, రాజాం, బెలగం, నారాయణపట్నం, పార్వతీపురం వీళ్ళందరూ కలిసి ఫ్రెంచ్ వారి మీద అయితే తిరుగుబాటు చేశారనమాట. వాళ్ళకి ట్యాక్స్ అంటే పన్ను గాని కప్పం గాని కట్టడం మానేశారనమాట. దీంతో ఫ్రెంచ్ వారి కోపం వచ్చి వాళ్ళ దగ్గర నుంచి ఒక నాయకుని అయితే పంపించారనమాట. ఆయనే బుస్సి దొర. ఆయన అప్పట్లో ఎక్కడ ఉండేవారంటే ఇప్పుడు రామభద్రపురం బోసాయి వలస అనే ఊరు ఎక్కడైతే ఉందో అక్కడ ఆయన ఉండేవారు అనమాట. సో అప్పుడు బుస్సి దొర అక్కడ ఉండేవారు కాబట్టి ఇప్పుడు దానికి బోసాయి వలస అని పేరు వచ్చింది. బొబ్బిలి రాజులు ఫ్రెంచ్ వారికి ట్యాక్స్ కట్టట్లేదని తెలుసుకుని బుస్సి దొర అయితే బొబ్బిలి మీదకి యుద్ధానికి వచ్చారు. కానీ బుస్సి దొర అయితే అతి దారుణంగా బొబ్బిలి రాజుల చేతిలో ఓడిపోయి వెనుతిరిగాడు. సో ఇప్పుడు బుస్సి దొర అండ్ Vizianagaram రాజులు అయితే బొబ్బిలి మీద చాలా కోపంగా ఉన్నారు. ఇది తెలిసిన Vizianagaram రాజు బుస్సి దొర దగ్గరకు వచ్చి, మీరు కానీ బొబ్బిలి రాజులను ఓడించి బొబ్బిలి నా చేతిలో పెడితే మీకు ఎవరెవరైతే పన్ను కట్టట్లేదో అంటే బెలగాం, పార్వతీపురం, నారాయణపట్నం, రాజాం, శ్రీకాకుళం వీళ్ళందరి పన్ను కూడా తనే కడతానని బుస్సి దొరకైతే మాటిస్తాడు. ఆల్రెడీ బొబ్బిలి మీద పగతో ఉన్న బుస్సి దొరకి ఇదే మంచి అవకాశం అనుకుని అతను కూడా ఒప్పేసుకుంటాడు. ఇక యుద్ధం రానే వచ్చింది. అది పదిహేడు వందల యాభై ఏడు జనవరి ఇరవై మూడు అనమాట. యుద్ధం జరగబోతుందని జనవరి ఇరవై మూడు రాత్రి బొబ్బిలి రాజులకైతే తెలిసింది. ఈ విషయం తెలిసిన తాండ్ర పాపారాయుడు కొంతమంది సైన్యం అంటే అప్పట్లో బొబ్బిలిలో నాలుగు వందల యాభై మంది సైనికులు అయితే ఉండేవారు అనమాట. సో తాండ్ర పాపారాయుడు గారు రెండు వందల మంది సైన్యంతో రాజాం దగ్గర అయితే కాపు కాశారంట. ఇప్పట్లో ఇన్ని రోడ్లు అయితే అప్పుడు ఉండేవి కాదు కదా, అప్పుడు అంతా అడవి. సో ఎవరు రావాలన్నా కూడా రాజ్యం మీదుగానే రావాలన్నమాట. సో అందుకనే తాండ్ర పాపారాయుడు గారు అయితే కొంతమంది సైన్యంతో రాజాం దగ్గరికి వెళ్ళి కాపు కాశారు. ఇది తెలిసిన Vizianagaram రాజులు బుస్సి దొర రాజాం మీదుగా కాకుండా Vizianagaram నుంచి అడవి మార్గంలోనే బొబ్బిలికైతే చేరుకున్నారు. ఇంతకీ మీకు తాండ్ర పాపారాయుడు గారు ఎవరంటే చెప్పలేదు కదా. Tandra Paparayudu గారు one of the main characters in the story. Tandra Paparayudu ఎవరంటే ఇప్పుడు గోపాలకృష్ణ రంగారావు గారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ భార్యకి అలాగే వెంగళరావు గారి భార్య వీళ్ళిద్దరికి సొంత సోదరుడు అనమాట. అంటే వాళ్ళిద్దరి చెల్లెల్ని ఈ బొబ్బిలి యువరాజులకైతే ఇవ్వడం జరిగింది. అంటే గోపాలకృష్ణ రంగారావు గారికి స్వయాన బావే తాండ్ర పాపారాయుడు గారు. ఈ తాండ్ర పాపారాయుడు గారు అనేవారు రాజం యువరాజు అనమాట. సో ఇంకా కథలోకి వెళ్ళిపోదాం. సుమారు పదకొండు వేల మంది సైన్యంతో అటు విజయరామ గజపతిరాజు గారు అండ్ ఇటు బుస్సి దొర వీళ్ళిద్దరూ కలిపి పదకొండు వేల మంది సైన్యంతో బొబ్బిలి మీదకైతే యుద్ధం చేయడానికి వచ్చారంట. బట్ బొబ్బిలిలో ఉన్నది కేవలం రెండు వందల యాభై మంది సైన్యం మాత్రమే. వాళ్ళతో పాటు గోపాలకృష్ణ రంగారావు గారు అండ్ వెంగళరావు గారు అయితే ఉన్నారు. అది తెల్లవారుజాము నాలుగు గంటలు. ఇటు గోపాలకృష్ణ రంగారావు గారు కానీ అటుపక్క వెంగళరావు గారు కానీ ఫ్రెంచ్ సేనలతో అండ్ Vizianagaram సేనలతో వీరోచితంగా అయితే పోరాటం చేస్తున్నారు. ఈ పోరాటంలో బొబ్బిలి సైన్యం ఏకంగా నాలుగు వేల మంది శత్రు సైన్యాన్ని అయితే చంపేశారంట. బట్ ఈ యుద్ధంలో గోపాలకృష్ణ రంగారావు గారు అండ్ వెంగళరావు గారు అయితే అతి దారుణంగా వెన్నుపోటుతో చనిపోయారు అనమాట. ఎందుకంటే గొప్ప వీరులు ఎదురుగా వెళ్ళి యుద్ధం చేసే ధైర్యం చాలా మందికి తక్కువ. అందుకే బాహుబలిలో కానీ ఇంకా చాలా కథల్లో కానీ ఈ వెన్నుపోటుతోనే గొప్ప వీరులందరూ చనిపోతూ ఉంటారనమాట. ఇంకా బొబ్బిలి అంతా నేలమట్టం అయిపోయింది. బొబ్బిలి శవాలు దెబ్బగా మారిపోయింది. కానీ చనిపోయే లోపు ఆ పదకొండు వేల మంది సైన్యంలో సగం మందిని అయితే బొబ్బిలి సైన్యం చంపేసిందంట. మీరు అందరూ అనుకోవచ్చు బొబ్బిలి రాజులు గొప్పగా గెలవలేదు కదా, బట్ బొబ్బిలికి ఎందుకంత పేరు వచ్చిందని. మీరు ఇక్కడ ఒక్కటైతే గమనించాలి, ఓడిపోయే అవకాశాలు ఉన్నాయని బొబ్బిలి రాజులకు ముందుగానే తెలుసు. అటు గోపాలకృష్ణ రంగారావు గారికి కానీ ఇటు వెంగళరావులకు కానీ ముందుగానే తెలుసు. ఎందుకంటే వాళ్ళ దగ్గర కేవలం రెండు వందల యాభై మంది సైన్యం మాత్రమే ఉన్నారు. అటుపక్క పదకొండు వేల మంది సైన్యం అయినా కూడా వెన్ను చూపించకుండా వారు యుద్ధానికైతే యుద్ధ భూమిలోకి దిగారు. సో అందుకే బొబ్బిలి ఇప్పటికీ కూడా పేరుగా ఉంటది అనమాట. ఎప్పుడైతే బొబ్బిలి రాజులు దొంగ దెబ్బ తీయబడి చనిపోయారని తెలిసిన వెంటనే కోటలో ఉండే స్త్రీలు అంటే రాణిగారు కానీ వారి కింద ఉండే పనికెత్తలు కానీ చిలికెత్తలు కానీ వారందరూ కూడా వాళ్ళకి వాళ్ళే ఆత్మాహుతి చేసుకున్నారన్నమాట. అంటే పరాయి వాడి చెయ్యి వారి ఒంటి మీద పడకుండా వాళ్ళకి వాళ్ళే ఆత్మాహుతి చేసుకొని చనిపోయారనమాట. అందుకే ఇప్పటికీ రాణి మల్లమ్మదేవి అంటే చాలా మందికి చాలా గౌరవం అండ్ ఇన్స్పిరేషన్ గా చూస్తారు. మీరు గమనించారో లేదో మా తెలుగు తల్లికి పాటలు కూడా రుద్రమ్మ భుజశక్తి, మల్లమ్మ పతిభక్తి అని ఉంటుంది. అంటే హస్బెండ్ చనిపోయిన వెంటనే తనకు తానే ఆత్మాహుతి చేసుకున్నారు. సో అందుకే మా తెలుగు తల్లి అనే గేమ్ లో మల్లమ్మ పతిభక్తి అనే వార్డుని అయితే యూజ్ చేయడం జరిగింది గైస్. అయినా అప్పట్లో అంత గొప్ప పతివ్రత శిరోమణులు ఉండేవారు మన దేశంలో. ఇక్కడే రాణి మల్లమ్మదేవి గారిని ఇంకోసారి అప్రిషియేట్ చేయాలి. ఎందుకంటే బొబ్బిలి రాజులు ఎప్పుడైతే చనిపోయారని తెలుసుకున్నారో వీళ్ళకు వీళ్ళు ఆత్మాహుతి చేసుకోవడమే కాకుండా ఆ బొబ్బిలి యొక్క యువరాజు ఎవరైతే ఉన్నారో వాళ్ళని వేరే దగ్గరికి అయితే తరలించడం జరిగిందనమాట. ఆ సంస్థానంలో పనిచేసే వెంకటలక్ష్మి అనే చిలికత్తెతో బొబ్బిలి యువరాజుని అయితే బయటకైతే పంపించడం జరిగింది. బట్ అన్ఫార్చునేట్లీ ఆ చిలికత్తె వెంకటలక్ష్మి అండ్ బొబ్బిలి యువరాజు అయితే Vizianagaram సైన్యానికి అయితే దొరికిపోతారు. అక్కడ బొబ్బిలి యువరాజుకి అండ్ బుస్సి దొరకైతే సమ్ కాన్వర్జేషన్ అవుతుంది. అక్కడ కూడా బొబ్బిలి యువరాజు తన ధైర్యాన్ని అయితే చాటి చెప్పుకుంటారు. ఇలా బొబ్బిలి యువరాజుని అండ్ చిలికత్తి వెంకటలక్ష్మి అయితే ఆ రోజు రాత్రిని బంధించేస్తారు. ఎలాగో ఒకలా ఆ చిలికత్తి అలాగే యువరాజు అయితే విడిపించుకొని బయటకు పోతారు. కానీ ఈ విడిపించుకునే క్రమంలో వెంకటలక్ష్మికి అయితే Vizianagaram సైన్యం పొడి చేస్తుంది అనమాట. ఆ ఉన్న కొన ఊపిరితోటే యువరాజుని వేరే దగ్గరికి తరలించి తాను రాజ్యం అయితే చేరుకుంటారు. అక్కడ ఉన్న తాండ్రపాపారాయుడు గారికి ఈ జరిగిన విషయాన్ని మొత్తం చెప్తుందంట. ఇది తెలుసుకున్న తాండ్రపాపారాయుడు గారు వెంటనే బొబ్బిలికి అయితే ప్రయాణం జరుగుతారు. కానీ ఆయన వచ్చేసరికి అయితే చీకటి పడిపోద్ది, రాత్రి అయిపోద్ది. వెంటనే బొబ్బిలి రాజుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ మరణం చూసి, తన సోదరి మల్లమ్మ దేవి దగ్గరికి వెళ్ళి ఆమె మరణాన్ని కూడా చూసి చివరగా ఎక్కడైతే బుస్సి దొర అండ్ Vizianagaram రాజుల గుడారాలు ఉన్నాయో అక్కడికి వెళ్తారు. నిద్రలో ఉన్న విజయరామ గజపతి రాజు గారిని నిద్రలోనే చంపేయకుండా లేపి తనకు కత్తినిచ్చి పోరాటం చేయమని చెప్పి మరీ చంపారనమాట. విజయరామ గజపతి గారిని చంపడం మాత్రమే కాదు, తన బావలు తన సోదరులు లేని జీవితం తనకు కూడా వద్దని తనకు తానే ఆత్మాహుతి చేసుకున్నారనమాట. సో ఇంత గొప్ప వీరులందరూ ఫ్రెంచ్ వారి కుట్ర వల్ల అయితే చనిపోవడం జరిగింది గైస్. సో ఇది గైస్ BobbiliYuddham గురించి డీటెయిల్డ్ వీడియో. మీకు ఇంకా BobbiliYuddham గురించి వర్చువల్ గా చూడాలనుకుంటే యూట్యూబ్ లో BobbiliYuddham అనే సినిమా ఉంది. ఎన్టీఆర్ గారు అయితే హీరో, ఎస్వి రంగారావు గారు అయితే తాండ్ర పాపారాయుడు గారు వేశారు. సినిమా చూసినట్టయితే లాస్ట్ లో ఒక డైలాగ్ ఉంటుంది, అది మాత్రం ఎవరు మిస్ అవ్వకండి. ఎప్పుడైతే తాండ్ర పాపారాయుడు గారు విజయరామ గజపతి రాజు గారు గుడారానికి వస్తారో అక్కడ ఒక డైలాగ్ ఉంటుంది గైస్, పులి బొబ్బిలి పులి అని ఎస్వి రంగారావు గారు అంటారు. ఆ డైలాగ్ మాత్రం అస్సలు మిస్ అవ్వకండి.
పులి పులి బొబ్బిలి పులి.
ఆ డైలాగ్ విన్నప్పుడే మీకు గూస్ బంప్స్ వస్తాయి అన్నమాట. సో ఇది అప్పుడు జరిగింది, అంటే పద్దెనిమిదవ శతాబ్దంలో బొబ్బిలి రాజులకి మరియు Vizianagaram రాజులకి మధ్య యుద్ధం. బట్ ఇప్పుడైతే బొబ్బిలి రాజులు Vizianagaram రాజులు చాలా ఫ్రెండ్లీగా ఉన్నారు. సో అందరూ కలిసిపోయి ఉన్నారు అనమాట.
ఇన్ఫాక్ట్ బొబ్బిలిరాజులు కానీ Vizianagaram రాజులు కానీ ఒకే పొలిటికల్ పార్టీలో కూడా ఉన్నారనమాట. సో ఇప్పుడు ఎటువంటి విభేదాలు లేవు, ఇద్దరు కలిసి ఉన్నారు. అండ్ ఇది ఇవాళ వీడియో గైస్. మీకైతే ఎక్కడ బోర్ కొట్టకుండా వీడియో మొత్తం చెప్పానని అయితే నాకు అనిపించింది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వీలైతే కొంతమందికి షేర్ చేయండి. Until then keep watching Vdp talks. This is Durga Prasad and signing off.